హలో హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఏంటి అక్క డైలీ వ్లాగ్ పెడతా అన్నది పెట్టలేదేంది అనేసి అనుకుంటున్నారా? ఏం లేదు, పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, అయితే రిజల్ట్స్ వచ్చిండే, అయితే ఇద్దరు పాస్ అయిపోయారు మా పిల్లలు. ఇక అయితే ఇక షాపింగ్ అట్లా ఇట్లా అని బయట తిరగడం ఎక్కువైపోయింది ఇక ఈ వీక్ అంతా, అందుకే అనేసి ఇక సరిగ్గా వీడియోస్ పెట్టలేదు. చూడండి, ఇవాళ వచ్చేసి మనం సింపుల్ డిజైనే. ఫస్ట్ మనం హ్యాండ్ డ్రా చేసుకోవాలి. హార్ట్ డ్రా చేసుకొని తర్వాత ఇక పెన్సిల్ తోటి ఇట్లా స్టార్ట్ చేసినాను. చూడండి, చిన్నది రౌండ్ సర్కిల్ డిజైన్ లాగా వేస్తున్నాను. ఇక మెహందీ పెద్ద పెద్ద ఆర్టిస్టులు అయితే ఇక ఏం పేర్లు పెడతారో ఏమో తెలియదు, కానీ నేనైతే చిన్న పేరు సర్కిల్ డిజైన్ ఫ్లవర్ టైప్ వేస్తున్నాను. చూడండి, ఈజీగా ఉందా హార్డ్గా ఉందా కామెంట్ చేయండి. చూడండి, ఇట్లా ఫిల్ చేస్తున్నాను. ఇది ఫిల్లింగ్ అనేది కూడా ఈజీయే. తర్వాత లోపల కూడా ఫిల్ చేస్తున్నాను. చూడండి, చూపిస్తాను ఒకసారి అయితే మన కోన్ తోటి కూడా ఎట్లా వేసుకోవాలో కూడా చూపిస్తాను. తర్వాత క్యాప్స్ ఇట్లా ఫిల్ చేస్తున్నాను. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసినా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అది ఇది అనేసి అనిపిస్తుంది. కాకపోతే ఏదో కొంచెం మన టాలెంట్ అనేది కొంచెం చూపించుకోవాలి కదా అన్నట్టుగా అనిపించి స్టార్ట్ చేసినాను యూట్యూబ్ ఛానల్ అనేది. నా వీడియోస్ కనుక చూసినారా మీరు? షార్ట్ వీడియోస్ అయితే చాలానే చేసినాను, లాంగ్ వీడియోస్ చాలా తక్కువ. నాకు ఎడిటింగ్ అనేది సరిగా రాకపోతుండే, ఇప్పుడు కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. ఇన్షాట్ అనేసి ఒక యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్నాను. దాని ద్వారా నాకు వీడియోస్ అనేది ఈ ఎడిటింగ్ అనేది ఈజీ అవుతుంది. రోజు కొంచెం కొంచెం అనేది ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. నా వీడియోస్ నేను ఎడిటింగ్ చేసుకొని ఇట్లా చేస్తున్నాను. ఈ వీడియో ఎడిటింగ్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఇట్లా రౌండ్స్ వేసేసుకొని ఇట్లా ఫిల్ చేసుకోవాలా. ఫిల్ చేసి టోటల్ కంప్లీట్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది మనకి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ డిజైన్ ఈజీగా ఉందా హార్డ్గా ఉందా ఎట్లా అనిపిస్తుంది సింపుల్ డిజైన్ అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోస్ మీరు ఇలా డైలీ చూడడము, ఇంకా లైక్స్ అనేది కామెంట్స్ అనేది ఇచ్చిన కొద్దీ నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది, ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాను. Thanks for the watching. Bye.